ఆనాడు భారతదేశమంతా సోనియా గాంధీని చూసి గడగడలాడుతుంటే ఆమెనే ఓ ఆటాడించిన వ్యక్తి జగన్మోహన్రెడ్డి అని, అటువంటి జగన్మోహన్రెడ్డిని ఆటాడించే దమ్ము ధైర్యం ఉన్నవాడు ఇంకా ఈ రాష్ట్రంలో పుట్టలేదని నెల్లూరు నగర ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. సీఎం జగన్ పై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు ఆయన సోమవారం నెల్లూరు నగరంలోని 51వ డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో మీడియా ముందు స్పందించారు. ఎంతో మందిని గడగడలాడించి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి జగనన్న అని, నువ్వు కాదు కదా ఆ చంద్రబాబు నాయుడు, పులికేసి ఇంకా ఎవరు కలిసి వచ్చినా జగన్మోహన్రెడ్డి ఎంట్రుక కూడా టచ్ చేయలేవంటూ పవన్ కళ్యాణ్ పై ధ్వజమెత్తారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే.
12 సంవత్సరాలుగా ఏమీ లేని రోజుల్లోనే ఆ రోజు ఈ భారతదేశం అంతా సోనియా గాంధీని చూసి గడగడలాడుతుంటే నాయకులందరూ కూడా ఆమెను ఒక ఆట ఆడించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
దించరా, నువ్వు కూడా చదివిస్తాను.
జగన్మోహన్ రెడ్డిని ఆట ఆడిచ్చే దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో ఇంకా ఏ మగాడు పుట్ల. వాళ్ళు ఒక ఏదో ప్రశాంతంగా నవ్వుతున్నాళ్లే, కామ్గా ఉన్నాళ్లే, ఏమీ చేయలేళ్లే అనుకుంటున్నారేమో. గడగడలాడించి భారతదేశంలో చాలా మందిని గడగడలాడించి ఇది పోయించి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి జగనన్న. నువ్వు కాదు కదా, నువ్వు ఆ బాబు ఆ పులికేసి ఇంకా ఇంకెవరైనా కట్టకట్టుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇది కూడా టచ్ కూడా చేయలేరు. పీకటం దేవుడు ఎరుగు, టచ్ కూడా పెరగతా, వాడి తాట తెస్తా, వీళ్ళు తోలు తెస్తా, వీడిని పీకుతా, ఏమి చేయలేరురా మీరు. మీరు ఎవరు తాట తీయలేరు, మీరు ఎవరు తోలు తీయలేరు. ఆఖరికి నా సావరంగా మీరు లాస్ట్కి మీరు చేయగలిగేది ఏంటంటే ఏమి అరిచి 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 గొంతు శ్వాస పోయి మా బాసు మా ముఖ్యమంత్రి గారు జగనన్న గారు లాస్ట్లో చిట్ట చివరిగా 2024లో చక్కటి చిరునవ్వుతో ప్రజల్లోకి వచ్చి ప్రజల చేత ఓట్లు వేయించుకొని మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు తప్ప ఈ పులికేసి బాబు నువ్వు ఇంకా జ్యోతి ఇంకా TV5 ఇంకా కట్ట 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 చెత్త పేపర్లు ఈ అందరూ కూర్చున్నా కూడా ఎంట్రుకొని టచ్ చేయలేరురా. పీకే దేవుడు ఎరుగా, పీకే దేవుడు ఎరుగు, టచ్ కూడా చేయలేరు. కాబట్టి ఎందుకు వేస్ట్గా శ్వాస, మీ ఒంట్లో శ్రమ దండగా, ఆ వారానికి పెట్రోల్ దండగా. 4లో ప్రజలు మిమ్మల్ని నడి రోడ్లో నిలబెట్టి మళ్ళీ మిమ్మల్ని మీ స్థానమైన హైదరాబాద్కి పంపించబోతారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేసుకుంటారు ఖచ్చితంగా, స్పష్టంగా ఉంది. ఏమి పీకలేక ఏమీ చేయలేక నేను వస్తా, నేను ఊడ పెరగతా, నేనే పీకతా, వాడిని పెరగతా, వీడిని ఆయన చెప్పండి డైలాగ్, నువ్వు ఏడ మొదలు బద్దం లాస్ట్ ఆడే తేలుతావు. సేమ్ డైలాగ్ నీకే రిపీట్ పడుతుంది, నీకే, నీకు మీ బ్యాచ్కి లాస్ట్కి మీరు ఏడయ్యారు ఆడే. అంతే తప్ప వచ్చి దగ్గర నుంచి నేను పిక్తా, వాడిని పిక్తా, ఏడబో ఎమ్మెల్యేని పిక్తా, వానికి మోకాలు వేసి కూర్చోబెడతా, వాడి చాట పెరగతా, వీడి చర్మం వలుస్తా. ఏందని ఇది? ఎవడి చర్మం, ఎవరు ఇది, ఎవరు వలుస్తారు? జరిగే పనేనా చెప్పు? ఏది జరగదు.